ఈరోజు అయితే బిగ్ బాస్ హౌస్ లోపలికి అనుకున్నవి వైల్డ్ కార్డ్ ఎంట్రీలు జరగబోతున్నాయి. అందరూ ఊహించిన విధంగా పెద్ద సెలబ్రిటీస్ హౌస్ లోపలికి అడుగు పెట్టబోతున్నారు. అయితే హౌస్లో ప్రస్తుతం గేమ్ అంతా అభయ్ నవీన్ నిఖిల్ క్లాన్ మధ్యలోనే జరుగుతుంది. అయితే నిఖిల్ క్లాన్లో ఎంత మంచిగా పెర్ఫార్మెన్స్ చేసినప్పటికీ గేమ్లో వాళ్ళు ఆడిన ఆట విధానం ఎవరికీ నచ్చలేదు. అలానే ప్రయోగించడం, ఎక్కువగా అగ్రెషన్ అవ్వడం, ఫిజికల్ అవ్వడం, వీటన్నిటిపైన ఈ వారం వీకెండ్లో అయితే నాగార్జున గారు మాట్లాడబోతున్నారు. అలాగే నిఖిల్కి కూడా మంచి బుద్ధి కూడా చెప్పబోతున్నారు. మన టీంలో ఎంతమంది ఉన్నప్పటికీ కూడా తన ఫ్రెండ్ అయిన సోనియాకి సపోర్ట్ చేస్తూ తనకే ఫేవర్గా ఉంటూ రెడ్ ఎగ్ని సోనియాకి ఇచ్చి సోనియాని చీప్ కంటెండర్ చేశాడు నిఖిల్. వీటన్నిటిపైన నిఖిల్ క్లాన్ మొత్తం అయితే నిఖిల్కి అగేన్స్ట్గా ఉన్నారు. ఇప్పుడు వీకెండ్లో నాగార్జున గారు కూడా నిఖిల్పై ఫైర్ అవుతూ పోతున్నారు. వీటన్నిటిపైన మధ్యన అయితే ముక్కు అవినాశు అలాగే హరితేజలు అయితే వైల్డ్ కార్డ్ ఎంట్రీలు అయితే ఇవ్వబోతున్నారు. హౌస్ మేట్స్కి మనంతా టాప్ గేమ్ టఫ్ గేమ్స్ ఇవ్వబోతున్నారు. అయితే హౌస్ లోపలికి కావ్య కూడా వస్తుంది అంటూ కొన్ని వార్తలు అయితే బయటకు వస్తున్నాయి. అదే కా అదే కదా సోనియా మరి నిఖిల్ ఫ్రెండ్షిప్ కూడా మధ్యన కావ్యగాను వస్తే గేమ్ మరింత ఇంట్రెస్ట్గా ఉంటుందని చెప్పుకోవచ్చు. అయితే ఈ విధంగా అయితే బిగ్ బాస్ హౌస్ లోపలికి అయితే కావ్యని అయితే అప్రోచ్ అవడమే బిగ్ బాస్ యాజమాన్యం అయితే తీసుకొని రావడం జరుగుతుంది కావ్యని. మరి కావ్య వస్తే ఆట ఎలా ఉంటుందో చూడాల్సిందే.